మార్గశిర మాసం మొదలయ్యింది. మార్గశిర మాసం మధ్య నుంచి dhanuramaasam ప్రారంభమవుతుంది. dhanuramaasam చాలా పవిత్రమైన మాసం. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఈ నెల డిసెంబర్ పదహారో తేదీ నుండి dhanuramaasam ప్రారంభం కాబోతుంది. ప్రారంభం అయ్యింది కూడా. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే మటుకు ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాస పూజలకైతే ఉంటుంది. dhanuramaasam ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, poojavidhanam ఏమిటి, పాటించవలసిన నియమాలేంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుంచి మనకి ఈ dhanuramaasam ప్రారంభమైంది. డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు dhanuramaasam నెల రోజులు ఉంటుంది మనకి. ఈ నెల రోజులు అత్యంత విశేషమైనవిగా భావిస్తారు. ఒక సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. అందులో భాగంగా ఈ dhanuramaasam నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మముహూర్తం అని చెప్తారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుండి మేల్కొంటారు. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఈ dhanuramaasam బ్రహ్మముహూర్తంలో బ్రహ్మముహూర్త సమయంలో దేవతలందరూ భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ పద్నా పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉదయం చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి thulasi malanu సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ నెల నెలలో పూజ చేసేవారు మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి thulasi malanu వేసి పూజలు చేసుకోండి. పూజలో naivedyamగా అరటి పండ్లు, పరమాన్నం లేదా బెల్లం ముక్కనైనా నివేదించవచ్చు. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి కాబట్టి ప్రతి శనివారం కూడా pimdedeepalu వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది.
విలాసవంతమైన జీవితాన్ని కూడా గడుపుతాము. ఈ dhanuramaasam నెల రోజులు పూజ చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం అయితే లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటాము. ఎందుకంటే ఈ ధనుర్మాసాన్ని శనికి సంబంధించిందిగా కూడా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే ఈ dhanuramaasam నెల రోజుల పాటు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే అని చెప్తారు. dhanuramaasam నెల రోజుల పాటు వివాహాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. పిల్లలకు నామకరణాలు చేయకూడదు. అలాగే గృహప్రవేశాలు, ఇల్లు అద్దె మార ఇల్లు అద్దెకుండే వాళ్ళు ఇల్లు మారటం లాంటివి చేయకూడదు. ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు కూడా చేపట్టకూడదు. అలాగే ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయకూడదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఇబ్బందులు పెరుగుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలు దూరంగా ఉండటం మంచిది. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలు అందరూ కూడా శ్రీ మహావిష్ణువును మేలుకొలుపులో భాగంగా దేవతలందరూ శ్రీ మహావిష్ణువు ప్రత్యేక పూజలు వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని నిద్రలేచారు. అప్పటి నుంచి ఉత్తరాయణం మనకు ప్రారంభమవుతుంది. అందుకే ఈ dhanuramaasam నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ dhanuramaasam నెల రోజులు విష్ణుదేవుణ్ణి పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుదేవుడికి పూజించేంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ dhanuramaasam ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఒక నమ్మకం కూడా ఉంది. అష్టదళ ముగ్గు వేసి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు కాబట్టి ఈ ధనుర్మాసంలో ఎక్కువగా పూజా గది ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంట్లో పూజలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. thulasipooja కూడా చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ధనుర్మాసంలో చేసే తులసి thulasipoojaకు కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. అలాగే ఈ ధనుర్మాసం వచ్చి ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలో పసుపు రాసి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించుకోండి వీలైతే. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటే మీ జీవితంలో కష్టాలు లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ dhanuramaasam చాలా ప్రత్యేకమైనది. ఈ dhanuramaasam నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తారని నమ్మకం. అలాగే పెళ్లి కాని మగవారైతే ఈ dhanuramaasam నెల రోజులు బ్రహ్మచర్యంలో నిద్రలేచి తల స్నానం చేసి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలలు సమర్పిస్తే త్వరగా వివాహ క్రియలు వస్తాయంట. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ dhanuramaasam నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివినా విన్నా కానీ చాలా మంచిది. ఆ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఎవరైనా ఎవరైతే ఈ dhanuramaasam నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజిస్తారో అలాంటి ఇళ్లలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ dhanuramaasam ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయటం వలన ధనలక్ష్మి కటాక్షం కూడా లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాము. ఈ dhanuramaasam పూజలు చేసేవారు మాంసాహారం దూరంగా ఉండటం చాలా మంచిది. dhanuramaasam ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ఇంటిని శుభ్రం చేయటం మొదలు ముంగిట్లో ముగ్గురు సందడి కూడా చేస్తాయి.